Phone tapping కేసులో ప్రధాన నిందితుడు prabhakar rao రావడానికి అనుమతి లభించింది. అమెరికా నుంచి భారత్ వచ్చేందుకు అవసరమైన ఎమర్జెన్సీ ట్రావెల్ డాక్యుమెంట్ జారీ అయింది. ఇప్పటికే prabhakar rao పాస్పోర్ట్ను సిట్ రద్దు చేయించిన నేపథ్యంలో ఆయన అమెరికా నుంచి వచ్చేందుకు అత్యవసర పత్రం అవసరమైంది. ఈ మేరకు ఆయన భారత్ ఎంబసీకి దరఖాస్తు చేసుకోవడంతో అక్కడి అధికారులు శుక్రవారం ఈసీ జారీ చేశారు. ఆ ప్రకారం రేపు prabhakar rao హైదరాబాద్ రానున్నారని తెలిసింది. అత్యవసర పత్రం జారీ చేసిన 3 రోజుల్లోగా దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సోమవారం ఆయన తప్పనిసరిగా విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ వ్యవహారంపై గత ఏడాది మార్చి 10న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన మరుసటి రోజే prabhakar rao 3 నెలల కాల పరిమితి వీసాపై అమెరికా వెళ్లారు. ఈ కేసులో ఆయన్ను నిందితుడిగా చేర్చిన నేపథ్యంలో క్యాన్సర్ చికిత్స నిమిత్తం తాను అమెరికా వెళ్లాలని జూన్లో వస్తానంటూ అప్పట్లో న్యాయస్థానానికి సమాచారం ఇచ్చారు. గడువు ముగిసినా ఇప్పటి వరకు రాలేదు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
భాగ్యశ్రీ, phone tapping వ్యవహారంలో ఎస్ఐబి మాజీ చీఫ్ prabhakar rao ఇప్పటి వరకు కూడా స్వదేశానికి అయితే చేరుకోలేదు. భారత్ కు చేరుకోవడానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఎమర్జెన్సీ ట్రాన్సిట్ వారెంట్ జారీ చేశారు ఇండియన్ ఎంబసీ. అమెరికాలో ఇండియన్ ఎంబసీ ట్రాన్సిట్ వారెంట్ జారీ అయ్యింది. పాస్పోర్ట్ ని రద్దు చేయడంతో ఎమర్జెన్సీ ట్రాన్సిట్ వారెంట్ దరఖాస్తు చేసుకున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ట్రాన్సిట్ వారెంట్ జారీ అయింది. చూసుకున్నట్టయితే నేడు ఏదైతే అతను బయలుదేరి ఎస్ఐబి మాజీ చీఫ్ prabhakar rao ఇండియాకు చేరుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ నెల 8న అర్ధరాత్రి హైదరాబాద్ కు రానున్నట్టు prabhakar rao తెలుస్తుంది. 9 ఉదయం సిటీ ఎదుట హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావే phone tapping వ్యవహారంలో కీలక నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ వ్యవహారంలో దాదాపు ఇప్పటి వరకు విచారించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా prabhakar rao ఆదేశాల మేరకే తాము phone tapping చేశాము అన్న కూడా వారు చెప్పుకుంటూ వచ్చారు. ఈ మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చేసినటువంటి ఈ నలుగురి ఏదైతే భుజంగరావు, ప్రణీత్ రావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు వీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా మొత్తం prabhakar rao ఎదుట ఉంచి మొత్తం కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుదీర్ఘంగా 9వ తారీఖు 11 గంటలకు ఏసీపీ ఎవరైతే వెంకటగిరి ఆధ్వర్యంలో ఈ మొత్తం కూడా సిటీ విచారణ మొత్తం కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. 9వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ప్రభాకర్ రావుని విచారిస్తే ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇప్పటి వరకు కూడా ప్రభాకర్ రావుని ఎక్కడ కూడా అరెస్ట్ చేయకూడదు, ఖచ్చితంగా అతని విచారణ మాత్రమే నిర్వహించాలి అన్న కోణంలోనే సుప్రీంకోర్టు రేపు నెల ఏదైతే ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా అతనికి వెసులుబాటు కల్పించినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ రిలాక్సేషన్ ఆధారంగానే ఏదైతే లోయర్ కోర్టులో, హైకోర్టులో తనకి చుక్కెదురైన నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు prabhakar rao. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా ఖచ్చితంగా అతన్ని ఎక్కడ కూడా అరెస్ట్ చేయకూడదు, విచారణ మాత్రమే చేయాలి. విచారణలో కూడా ఎలాంటి ఏదైతే అతని బెదిరింపులు కానీ ఇలాంటివి ఏవి కూడా పాల్పడకూడదు అన్న కోణంలో కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ మేరకు ఈ ఊరట లభించడంతోనే prabhakar rao transit warrant visa ఏదైతే ఉందో దాని మీద ఇండియాకి చేరుకోబోతున్నారు. రేపు ఏదైతే 8వ 9వ తారీఖు ఉదయం కల్లా ఏదైతే బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయంలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎదుట హాజరవుతారు. Bhagyashree.
Right, thank you Usha.